అందరూ క్లాప్స్ కొట్టాలి. కంగ్రాచులేషన్స్ కుమ్మరి నారాయణ మొదటి బహుమతి విజేత.
ఇక్కడ రండి.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కుమార్లింగంపల్లి గ్రామంలో నూతన శివాలయం దగ్గర నిర్వహించబడినటువంటి ఇట్టి బండి గిరక పోటీల్లో మొదటి బహుమతి గెలుపొందినటువంటి కుమ్మరి నారాయణ గారికి కె సిద్ధార్థ రెడ్డి తరపున పదకొండు వేల రూపాయలు మొదటి బహుమతిగా అరవింద్ రెడ్డి గారు గ్రామ పెద్దలు అందజేస్తున్నారు.
ఈ తట్టే అడ్డం పడ్డది. ఓకే,
అందరూ ఒకసారి మళ్ళీ ఒకసారి కంగ్రాచులేషన్స్ క్లాప్స్ అవుతండి. రెండవ బహుమతి గొల్ల చంద్రాయుడు రెండవ బహుమతి విన్నర్
ఇంకా పెద్ద మనుషులు జరగండి, ఇంకోరు పాల్గొట్టరు.
గొల్ల చంద్రాయుడు రెండు వేల ఆరు వందల నలభై ఏడు ఫీట్లతో రెండేళ్ల క్రితం వీళ్ళు మొదటి బహుమతి పొందారు.
మీరు ఇచ్చిన వాళ్ళు జరగండి, పక్కకు జరగండి.
ఇప్పుడు ప్రస్తుతానికి రెండవ బహుమతి. అందరూ ఒకసారి కంగ్రాచులేషన్స్ క్లాప్స్ కొట్టండి ఒకసారి. కంగ్రాచులేషన్స్ గొల్ల చంద్రాయుడు గారు. పొందాలి. ఇంకా మంచి మంచిగా క్యాష్ ప్రైజ్లు వస్తుంటాయి, దాతలు ముందుకు వస్తూ ఉంటారు. మూడవ బహుమతి విజేత వడ్డే వెంకటన్న గారు ముందుకు రావాలి. వడ్డే వెంకటన్న గారు రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు.
మూడవ విజేత వడ్డే వెంకటన్న.
మూడవ ఆరు వేల రూపాయలని ఏటాతుల తిమ్మారెడ్డి గారు దాతగా ఇస్తున్నారు. మొదటి మరియు రెండవ బహుమతికి మొదటి బహుమతి విజేత కె సిద్ధార్థ రెడ్డి, రెండవ బహుమతి మాత్రం ఏ జయదభిరామ్ రెడ్డి గారు ప్రదానం చేశారు.
వచ్చిన వెనకతో
వారి తరపున గ్రామ పెద్దలు ఇచ్చారు. కంగ్రాచులేషన్స్. ఒకసారి అందరు క్లాప్స్ కొట్టండి గట్టిగా.
వాళ్ళు ఇచ్చిన తీసుకో, మళ్ళీ వాళ్ళకి ఎగ్జిట్ ఫోన్ పే కొట్టు.
నాలుగవ విజేత
వాళ్ళతో పైసలు తీసుకో వీళ్ళకి, మళ్ళీ వాపస్ ఇచ్చి వెనకసిరి ఫోన్ పే చేయి.
నాలుగవ బహుమతి విజేత
ఏ నారాయణ ఎక్కడమ్మా?
కుమ్మరి చిట్టన్న నాలుగవ బహుమతి ప్రదానం చేయబడుతుంది. ఒకసారి మూడవ బహుమతి విజేతగా ఇచ్చినటువంటి ఆనంద్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ ఏ తిమ్మారెడ్డి గారు
ఇక్కడ చూడండి.
కంగ్రాచులేషన్స్ వడ్డే వెంకటన్న గారు. బహుమతి విజేత కుమ్మరి చిట్టన్న, నాలుగవ బహుమతి విజేత కుమ్మరి చిట్టన్న రెండు వేల ఆరు వందల ఏడు ఫీట్లు లాగి నాలుగవ స్థానం పొందారు.
ఏ నీకు మళ్ళీ ఫోన్ పే చేస్తారా? వానికి ఇస్తారు, నీకు ఇస్తారులే.
ఇప్పుడు కాదు, మన మాకేం మేలుడు మీరు ఆ ఫైల్ తీసుకుంటే.
దాత ఏ అరవింద్ రెడ్డి గారు ప్రస్తుత మరియు మాజీ సర్పంచ్, ఇంకా ఎన్నికలు కాలేదు కాబట్టి మాజీ సర్పంచ్. సర్పంచ్ గారు నాలుగో నాలుగో నాలుగవ బహుమతి మరియు ఐదవ బహుమతి దాత నాలుగు వేల రూపాయలు నాలుగవ బహుమతి, ఐదవ బహుమతి ఏమో రెండు వేల రూపాయలు. లాస్ట్ బట్ not least ఐదవ బహుమతి ఎన్ మాధవరెడ్డి గారికి.
ఎన్ మాధవరెడ్డి గారికి ఐదవ బహుమతి రెండు వేల ఐదు వందల అరవై ఆరు ఫీట్లు లాగి ఐదవ బహుమతి పొందారు. ఐదవ బహుమతి దాత కూడా ఏ అరవింద్ రెడ్డి గారే. నాలుగు మరియు ఐదవ బహుమతి దాత యూట్యూబ్ లో పెడతారు, ఇది అప్లోడ్ చేస్తారు.
లాస్ట్ బొమ్మ
ఇచ్చాయా?
దాతలకు దాతలకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. కావున స్పాన్సర్స్ సైడ్కి వెళ్ళాలి.
డబ్బులు చేస్తా. అయ్యా చాలా వ్యాపారి.
ఎలా
ఇచ్చిన వాళ్ళకి అయ్యాక ఒకటి దించుడు మంచిగా.
నాలుగు నాలుగు మరియు ఐదవ బహుమతి దాత ఏ అరవింద్ రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
దాతలకు
ఆ, అరే అరే మళ్ళా మళ్ళా
ఏ ఇదే అండి, మళ్ళీ మళ్ళీ కొత్తవేండి.
నిజంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో గొప్ప ఎంతో గొప్ప విషయం.
సాయంత్రం సాయంత్రం అయితే
ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడం అంత ఈజీ కాదు. కానీ ప్రతి సంవత్సరం ఏదో పండుగకి ఏదో ఒకటి కార్యక్రమం అయితే మనం పెట్టుకుంటున్నాం. కుమార్లింగంపల్లి అంటే ఒక మంచి పేరు ఉంది ఊర్లో. మన మండలంలో, నియోజకవర్గంలో ఏ పోయినా సరే కుమార్లింగంపల్లి అంటే గుర్తుపడతారు.
పోనీ నిలబడిపోండి అట్లా మంచిగా అందరు స్టడీగా ఉండండి, ఎవరు పడితే అలా అయింది.
మనకంటే పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద సంపాదించి ఆస్తులు అట్లా ఉన్న వాళ్ళు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించరు.
నువ్వు ఇంకా వెనకకి దరు దరు అంత లైన్ నిలబడండి. ఓకే, మీరు మీరు చూడండి అనేక
అరే మరి
ఇక్కడ ఏంటి పక్కకి ఇంకా
పనిస్తే ఎవరైనా
ఇక్కడ సైడ్కి పెట్టు.
ఒకరితో వాడు తీసుకెళ్ళి
అబ్బా జర పక్క జరగండి.
ఈ ఆర్గనైజేషన్ నిర్వ
కప్పి మళ్ళీ సిల్కోలతో కూడా సిల్కోలు కూడా ఒకేసారి పందెం కట్టాలని జర రికార్డ్
సన్మానం
ఈ కార్యక్రమానికి ఆర్గనైజర్స్ గా ఉన్నటువంటి పెద్దలకి ఎన్ కరుణాకర్ రెడ్డి గారికి, ఎన్ జగదీశ్వర్ రెడ్డి గారికి,
ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ
చక్కనే ఇక్కడ చూడండి.
ఎం గోవింద్ రెడ్డి గారికి, ఏ శ్రీనివాస్ రెడ్డి గారికి, ఏ తిమ్మారెడ్డి గారికి, పెద్దలకు, ఇంకా ముందుండి నడిపించినటువంటి వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.
ఓకే, కప్పింది శాలువ లేక కప్పింది, అది ఇయ్యరు బహుమానం అది.
అక్కడ అక్కడ
ఈరోజు ఉగాది పచ్చడి దాత అందరికీ ఉగాది పచ్చడి వేసిండు కురువ సుధాకర్ గారికి.
మా కోట వేయండి ఉంటే
మరొకసారి అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
ఓనా నీవు కూడా సెంటర్ లేసుకో, నీవు ఊగ తెల్లగా ఊగ అన్నీ.
ఏ ఇయ్యాకి వేసుకోరు ఇది.
అది అది సపరేట్, ఇది సపరేట్. ఇది అది గెలిచింది, ఇదేమో ఇందుట్లో
ఏ అబ్బా కలర్ కూడా అదే ఉంది కింద లాస్ట్కి. ఓకే రైట్, ఇంకా ఇక్కడ ఇక్కడ
ఓకే, ఇక్కడ చూడు.
ఈ కార్యక్రమం ఇంతవరకు వేరే చోట నిర్వహించబడుతుంది.
ఓకే,
ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహించబడుతుంది. మీరు ప్రతి సంవత్సరం మా ఊరికి వచ్చి ఇట్లా జరుగుతున్న కార్యక్రమాలన్నీ రికార్డ్ చేసి యూట్యూబ్లో పెడుతున్నారు, చాలా ధన్యవాదాలు.
ఇంకా అందరు నిలబడండి ఒకసారి, ఒక గ్రూప్ ఫోటో దిగండి. అందరు కనబడి. రెడ్డి వెనకలో ఉన్నాడు.
రానున్న రోజులలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తాం.
ఆ,
ప్రతి కార్యక్రమానికి మీరు రావాలని నేను కోరుకుంటున్నా. యూత్, పెద్దలు అందరూ కూడా rishi creations అన్ని యూట్యూబ్లో కొడితే అంతా మన వీడియోలలో వస్తాయి.
ఓకేనా?
అలాగే రిషి క్రియేషన్ గారు, మీరు కూడా మీ యూట్యూబ్ ఛానల్ తరపున మా శివాలయం కూడా రికార్డ్ చేయండి. రికార్డ్ చేసి శివాలయానికి అందరూ ఊరు వాళ్ళే అంతా చెంత అడిగి తీసుకొచ్చి కడుతున్నారు. డబ్బులు ఉన్న వాళ్ళు, సంపాదించేటోళ్ళు అందరు కలిసి కూడా చేస్తున్నారు.
నువ్వు.